ఉగాది అంటే కొత్త సంవత్సరానికి మంగళకరమైన ఆరంభం. అయితే ఈ పర్వదినం హిందూ సాంప్రదాయాల్లో విశేష ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇంకా ఇది మానవ జీవితంలోని అన్ని భావోద్వేగాలను ప్రతిబింబించే పవిత్ర దినం. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఉగాది రోజున తినే పచ్చడి కేవలం ఒక వంటకం మాత్రమే కాదు, అది జీవన తత్వాన్ని ఇంకా ఆధ్యాత్మిక సత్యాన్ని ప్రతిబింబించే మహత్తర గుణపాఠం. అయితే ఈ పచ్చడిలోని ఆరు రుచులు మానవ జీవన యానాన్ని పరిపూర్ణంగా వర్ణిస్తాయి. అలాగే ప్రతి రుచిలోని దాగిన రహస్యాన్ని తెలుసుకోవడం ద్వారా మనం జీవితాన్ని మరింత సున్నితంగా అలాగే ఓర్పుతో అర్థం చేసుకోవచ్చు. అయితే ఉగాది పచ్చడిలో తొలి రుచి ఏంటంటే తీపి. ఇదైతే బెల్లం ద్వారా తయారవుతుంది. ఇంకా తీపి అనుభవాలైతే మన జీవితంలోని సంతోష క్షణాలను చూపిస్తాయి. అలాగే మనకు ఎదురయ్యే విజయం, ప్రేమ, ఇంకా స్నేహ బంధాలు, సత్కార్య ఫలితాలు ఇవన్నీ తీపితనాన్ని అందిస్తాయి. అయితే జీవితంలో ఆనంద క్షణాలను గుండె నిండా ఆస్వాదించడం చాలా ముఖ్యం. ఈ తీపితనం ద్వారా మనం జీవితంలోని ఆనందాలను మెరుగ్గా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ తీపి క్షణాలే మనకు భవిష్యత్తు పోరాటానికి బలాన్నిస్తాయి. కానీ జీవిత ప్రయాణం ఎప్పుడూ తీపిగా ఉండదు. అందుకే రెండవ రుచి చేదు. ఇది వేపపూత ద్వారా ప్రతిబింబించబడుతుంది. ఇంకా వేపపూత యొక్క చేదు రుచి జీవనంలో ఎదురయ్యే చేదు అనుభవాలను సూచిస్తుంది. అలాగే ఓటములు, ఇంకా విఫల ప్రయత్నాలు, మన నమ్మకాన్ని కలవరపరిచే సంఘటనలు. అయితే ఇవన్నీ చేదుగా అనిపించవచ్చు. కానీ వేపపూత వల్లే ఈ చేదు అనుభవాలు మనలో ధైర్యాన్ని పెంపొందించడానికి ఓ మహత్తర దివ్య ఔషధంలా మారుతాయి. అలాగే మనం ఎదుర్కొనే ప్రతి కష్ట నష్టం మనలో మరింత బలాన్ని ఇంకా సహనాన్ని పెంచుతుంది. మరియు మూడవ రుచి పులుపు. ఇదైతే చింతపండు రసం ద్వారా పొందుతారు. పులుపు అనేది ఆశ్చర్యకరమైన సంఘటనలు సూచిస్తుంది. అయితే జీవితం చాలా సందర్భాల్లో ఊహించని మార్పులను తీసుకొస్తుంది. ఇంకా మనం ఎప్పుడు ఎదురు చూడని మార్పులు, అనూహ్య పరిణామాలు ఇవన్నీ మనకు కొత్త అనుభవాలను అందిస్తుంది. అలాగే పులుపు మన రుచి గ్రంథిని ఉలికిపడేలా చేస్తుంది. అలాగే ఆశ్చర్యకరమైన సంఘటనలు ఇంకా మన ఆలోచనలను ప్రకంపింప చేస్తాయి. ఇంకా నాలుగవది ఉప్పు. ఇదైతే జీవన అవసరాలను సూచిస్తుంది. ఉప్పు లేకుండా ఏ వంటకం రుచి ఉండదు. అలాగే జీవనంలో చిన్న విషయాలే మన ఆనందాన్ని తీర్చిదిద్దుతాయి. ఇంకా మనం అనేక సందర్భాల్లో అలాగే జీవితంలో చిన్న చిన్న విజయాలను మరియు సాధారణ సంఘటనలను తక్కువగా భావిస్తాం. కానీ ఉప్పు లేని వంటకం మాత్రం రుచి లేనట్లే. ఇంకా చిన్న విషయాల విలువను గుర్తించకపోతే మన జీవితం అసంపూర్ణంగా ఉంటుంది. అయితే ఐదవ రుచి కారం. ఇది మిరప ద్వారా పొందుతారు. అలాగే కారం అనేది మనలో చురుకుతనాన్ని కలిగిస్తుంది. ఇంకా మన జీవితంలో వచ్చే సవాళ్లు అలాగే కఠిన పరిస్థితులు ఈ కారం వల్లే మనకు తాత్కాలికంగా అసహనాన్ని కలిగించవచ్చు. కానీ ఈ సవాళ్లే మన బలాన్ని పరీక్షిస్తాయి. ఇంకా కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మన వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇంకా చివరిది వగరు. ఇది మామిడికాయ ద్వారా ప్రతిబింబించబడుతుంది. అయితే వగరు అనేది బాధను, ఇంకా నీరసాన్ని సూచిస్తుంది. అయితే జీవితంలో ఆవేదనను తట్టుకోవడం సులభం కాదు. కానీ ప్రతి బాధ వెనుక దాగి ఉండే ఓ శక్తి మనలో గుణపాఠాన్ని నాటుతుంది. మామిడి పులుపు వలె బాధ కూడా మన మనస్సును వికారపరిచిన చివరికి మనలో ఓటమిని అధిగమించే శక్తిని పెంచుతుంది. అలాగే ఈ ఆరు రుచులు కలిసినప్పుడే ఉగాది పచ్చడి అయితే పరిపూర్ణంగా అవుతుంది. అలాగే జీవితం కూడా ఆనందంతోనే కాదు, బాధలతోనూ అలాగే ఆశ్చర్యాలతోనూ ఇంకా చేదు అనుభవాలతోనూ పరిపూర్ణం అవుతుంది. అయితే మనం తీపిని ఆస్వాదించాలి, ఇంకా చేదును ఓర్పుతో అంగీకరించాలి, అలాగే ఆశ్చర్యాలను స్వీకరించాలి మరియు సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని ఇంకా చిన్న విజయాలను గుర్తించి బాధలను అధిగమించాలి. అలాగే పచ్చడిలోని ఆరు రుచులు ఒక్కొక్కటి మన జీవితానికి ఒక గొప్ప గుణపాఠంగా నిలుస్తాయి. అయితే ఉగాది పచ్చడి తిన్నప్పుడు మన జీవన ప్రయాణంలో ఎదురయ్యే అన్ని అనుభవాలను హృదయపూర్వకంగా అంగీకరించేందుకు సిద్ధంగా ఉండండి. అలాగే ప్రతి తీపి క్షణం మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా ప్రతి చేదు అనుభవం మనలో ఓర్పుని పెంచుతుంది మరియు ప్రతి సవాళ్లు మనలో బలాన్ని పరీక్షిస్తాయి. అయితే ఉగాది పచ్చడి కేవలం ఒక వంటకం మాత్రమే కాదు, అది మన జీవితం యొక్క ప్రతిబింబం. ఇంకా ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఈ కొత్త సంవత్సరాన్ని ఆనందంతో స్వాగతిద్దాం. అలాగే ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరందరికీ ఉగాది శుభాకాంక్షలు.